విహారీ కనక మహాలక్ష్మి రూమ్లోకి వెళ్తాడు. అంబిక విహారీ కనక మహాలక్ష్మి రూమ్లోకి వెళ్ళటం చూస్తుంది. ఏంటి విహారీ లక్ష్మి రూమ్లోకి వెళ్తున్నాడు అని మనసులో అనుకుంటూ ఉంటుంది. విహారీ గారు మీరేంటండి అని కనక మహాలక్ష్మి విహారీని చూసి అడుగుతూ ఉంటుంది. ఏం లేదు లక్ష్మి, నీకు thanks చెప్పాలని వచ్చాను అని విహారీ చెప్తూ ఉంటాడు. థ్యాంక్సా, నాకెందుకు అని కనక మహాలక్ష్మి విహారీని అడుగుతూ ఉంటుంది. కన్స్ట్రక్షన్ సైట్ దగ్గర నన్ను కాపాడావు, అలాగే హాస్పిటల్లో రక్తదానం చేసి నన్ను కాపాడావు, అందుకే నీకు thanks చెప్దామని వచ్చాను లక్ష్మి అని విహారీ చెప్తూ ఉంటాడు. ఇక విహారీని ఫాలో అవుతూ అంబిక కూడా కనక మహాలక్ష్మి రూమ్ దగ్గరకు వస్తుంది. విహారీ కనక మహాలక్ష్మి మాట్లాడుకోవటం అంబిక చూస్తుంది. బాణం గురిపెట్టి చూస్తుంటే ఎదురుగా వచ్చిన పక్షిలా విహారీ నాకు భలే దొరికిపోయాడు. వీళ్ళిద్దరినీ రెడ్ హ్యాండెడ్గా ఇలా పట్టిస్తే విహారీ పరువు పోతుంది, గౌరవం పోతుంది అని అంబిక మనసులో అనుకొని విహారీ కనక మహాలక్ష్మి రూమ్లో ఉంటే డోర్ క్లోజ్ చేసేసి లాక్ చేస్తుంది. విహారీ కనక మహాలక్ష్మికి thanks చెప్పి రూమ్లో నుంచి వెళ్ళబోతూ ఉంటాడు. డోర్ ఓపెన్ చేస్తూ ఉంటే డోర్ రాకపోవడంతో ఏమైంది విహారీ గారు అని కనక మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. డోర్ రావట్లేదు కనక మహాలక్ష్మి అని విహారీ చెప్తాడు. ఇక కనక మహాలక్ష్మి వెళ్ళి డోర్ ఓపెన్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటుంది. అప్పుడే సహస్ర పాలు తీసుకొని అటుగా వస్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారు అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.